Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే జ్యోతి ఇందుమతి ద్వారా ఇక పూర్ణిమ శశికాంత్ రెండో భార్య అని నిజం తెలుసుకుంటుంది. దాంతో ఇక జ్యోతి సూర్యులైతే చైత్ర శ్రీతన్ల పెళ్లికి అడ్డుపడతారు. ఇక సునందకు ఇష్టం లేని వాళ్ళతో మనం ఇక ఇలా పెళ్లికి ఒప్పుకోవడం ఏంటి, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పి జ్యోతి సూర్యులైతే శ్రీతన్ పెళ్ళి ఇక చైత్ర పెళ్ళి క్యాన్సిల్ చేస్తారు. అది తెలుసుకున్న మరి ఇక ఆనంది ఏం చేయబోతుంది? మరి ఇక ఆనంది చెయ్యని తప్పుకు చేసిందని చెప్పి జీవన ఇందుమతి ఆనందిని జ్యోతి ముందు ఎలా ఇరికించబోతున్నారు? ఇదంతా తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే కేసు విషయంలో ఒకసారి సునందతో మాట్లాడాలి. పూర్ణిమ కేసు వాదించడం ఆనందిని వద్దని చెప్పింది కదా, మరి ఇక నన్ను వాదించమంటుందా లేకుంటే ఏమైనా అభ్యంతరం చెప్తుందా అని చెప్పి జ్యోతి సూర్యులెత్తి సునందాను ఒక మాట అడగాలని చెప్పి కాల్ చేస్తారు. దాంతో ఇక సునంద అయితే ఇక మీరు వాదించడంలో నాకేం ప్రాబ్లం లేదని పైకి అలా చెప్తుంది. కానీ ఇక సునందకు జ్యోతి కూడా పూర్ణిమ కేసు వాదించడం అస్సలు ఇష్టం ఉండదు. ఇక ఇలా ఇంటికి వచ్చిన ఆనంది మీదనైతే చాలా కోప్పడుతుంది. మన ఇంటి పరువును తీసుకెళ్లి ఆ జ్యోతి ఇంట్లో వదిలేసింది, జ్యోతి కాళ్ళ ముందు పెట్టింది అని చెప్పి ఆనందిని చాలా కోప్పడుతూ ఉంటుంది. కానీ ఆనందికి మాత్రం ఏం అర్థం కాదు. ఏంటి అత్తయ్య ఎందుకు ఇలా మాట్లాడుతుంది, ఇక నేను వాదించకపోతే ఎవరో ఒకరు వాదించాల్సిందే కదా, అది ఇక మా అమ్మను వాదించమని చెప్పాను, మా అమ్మ నాలాగే న్యాయం వైపు పోరాటం చేస్తుంది, ఇక న్యాయం వైపే ఇక ఇలా నడుచుకుంటుంది, అందుకే ఈ కేసు మా అమ్మ జ్యోతమ్మకు అప్పగించాను, అత్తయ్యకేంటి ప్రాబ్లం అని చెప్పి ఆనందికైతే ఏం అర్థం కాదు. కానీ ఆదిత్య అయితే ముందుగా నువ్వు లోపలికి వెళ్ళు ఆనంది అని చెప్పి ఆనందినైతే లోపలికి వెళ్ళమంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆనంది చాలా బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. సునంద కోపానికి ఏంటి అర్థం అని ఇక ఆనందికైతే అర్థం కాదు. అప్పుడే ఇక ఆదిత్య అయితే సునంద దగ్గరికి వెళ్ళి, ఎందుకమ్మా అంత కోప్పడతావు, ఆనందికి పూర్ణిమ అంటే ఎవరో తెలియదు, అందుకే ఆ కేసు తను వాదించడం నీకు ఇష్టం లేదు కాబట్టి ఇక తన అమ్మ జ్యోతమ్మకు అప్పగించింది, ఇక ఎవరో ఒకరు వాదించాల్సిందే, ఎందుకంత అంత కోపం చూపిస్తున్నావు నా భార్య ఆనంది మీద? ఇక ఈ విషయం తెలిసి ఆనంది ఇలా చెయ్యటం లేదు, ఆనందికి విషయం తెలియదు కాబట్టి ఒక లాయర్గా ఇక ఒక ఇంటి కోడలుగా తన బాధ్యత నెరవేర్చుకుంటుంది, అది అర్థం చేసుకో అది నువ్వు అర్థం చేసుకోకుండా కోపంతో ఈ పిచ్చి పనులేంటమ్మా, ఇక నా భార్య ఆనంది ఒక లాయర్ అమ్మా, ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావు, ఆనంది చాలా మంచిది, అందరి మేలును కోరుకుంటుంది, అలాంటి ఆనంది ఈరోజు నీ కోసం కేసు వాదించనని ఇక ఇలా చెప్పింది, అయినా కూడా నువ్వు ఆనంది మీద కోపాన్ని చూపించడం నాకు ఇష్టం లేదమ్మా, పూర్ణిమ కేసు విషయం అయిపోతే తను వెళ్ళిపోతుంది, ఇక ఏ గొడవ ఉండదు, తను ఇక నిజం చెప్పేదే అయితే పూర్ణిమ ఆనందికి ఎప్పుడో నిజం తెలిసేది, కానీ ఆవిడ నిజం చెప్పడానికి ఇష్టపడట్లేదు. కాబట్టి ఇక కేసు విషయం బయటపడితే తను వెళ్ళిపోతుంది కదా, ఎందుకమ్మా ఇదంతా టెన్షన్లు నీకు, అన్ని వదిలేసాయి, మర్చిపో, కేసు గురించి ఆనంది నువ్వేం అడగకు, ఆనంది కూడా నిన్నేం అడగదు, సరేనా, ఇక ప్రశాంతంగా ఉండమ్మా అని చెప్పి ఆదిత్య అయితే సునందతో ఇలా చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద అయితే సరేరా అది ఈ కేసు విషయం బయటపడ్డాక పూర్ణిమ వెళ్ళిపోతే మన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి, ఇక నేను ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పి సునంద అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇక సరే అని చెప్పి అందరూ కూడా కూల్ అవుతారు. జ్యోతి అయితే ఇక ఆనంది తెచ్చిన సాక్ష్యాలన్నీ పరిశీలించి కోర్టుకు వెళ్ళి ఇక ఇలా ఏ తప్పు చేయలేదు పూర్ణిమ, ఇలా రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల వాళ్లకు కేసు ఇలా పెట్టారు కాబట్టి వాళ్ళు నిర్దోషులు అనడానికి నా దగ్గర సరైన సాక్ష్యాలు ఉన్నాయి అని చెప్పి ఇక ఆనంది సంపాదించిన ప్రూఫ్లన్నీ జడ్జికి చూపిస్తుంది లాయర్ జ్యోతి అయితే. అది పరిశీలించిన జడ్జి గారైతే పూర్ణిమ చైత్ర ఎలాంటి తప్పు చెయ్యలేదు, వాళ్ళు నిర్దోషులని చెప్పి వాళ్ళను బయటకు తీసుకెళ్లొచ్చు, ఇక వాళ్ళు జైల్లో ఉండకూడదు అని చెప్పి ఇక ఇలా కోర్టు అయితే తీర్పునిస్తుంది జ్యోతి చూపించిన సాక్ష్యాలు చూసి. అప్పుడే ఇక సంతోషంగా చైత్ర పూర్ణిమ అయితే ఇక మనం ఏ తప్పు చెయ్యలేదని కోర్టులో ప్రూఫ్ అయింది, ఇక ఇదంతా ఆనంది మేడమే చేసింది, ఆనంది మేడంకి వెంటనే thanks చెప్పాలి అని చెప్పి ఇక చైత్ర అయితే ఇక ఆనందికి కాల్ చేసి thank you madam, ఇక మేము కేసు గెలిచాము, ఇక మేము ఏ తప్పు చేయలేదని ఇక జడ్జి గారు తీర్పునిచ్చారు, కానీ ఒక్క ప్రాబ్లం మేడం, ఇక అమ్మ ఇక నుండి వెళ్ళిపోదామంటుంది, ఇక శ్రీతన్ ఇక నాకు పెళ్లి చేస్తానని చెప్పారు, ఇక వాళ్ళ అమ్మా నాన్నలను కూడా ఒప్పించారు, కానీ మా అమ్మ ఒప్పుకోవడం లేదు, ఇప్పుడు ఎలా, ఇక మేము వెళ్ళిపోవాల్సిన టైం వచ్చింది మేడం అని చెప్పి చైత్ర అయితే ఆనందికి కాల్ చేసి శ్రీతన్ కోసం ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే ఏంటి చైత్ర, మా జ్యోతమ్మ సూర్యబాబు ఒప్పుకున్నారు మీ పెళ్లికి, ఇక నువ్వు బాధపడవలసిన అవసరం లేదు, ఇప్పుడే వాళ్ళను తీసుకొని ఇక మీ అమ్మ దగ్గరికి వచ్చి మీ అమ్మను ఒప్పిస్తాను అని చెప్పి ఇక ఇలా ఆనంది అయితే చైత్రతో మాట్లాడుతూ ఉంటుంది ఫోన్లో. ఆ మాటలు వింటుంది సునంద అయితే, ఏంటి పూర్ణిమకు కూతురుందా, పూర్ణిమ కూతుర్ని ఇక ఇలా శ్రీతన్కి పెళ్లి చేస్తానని ఆనంది మాట్లాడుతుందా అని చెప్పి నిజం తెలుసుకున్న సునంద అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఇప్పుడు జ్యోతి పూర్ణిమ ఇద్దరు కూడా వియ్యంకురాలు కాబోతున్నారా, ఈ విషయం ఇక ఇప్పుడే తెలిసింది నాకు, ఇక ఇది జరగడానికి వీల్లేదు, ఇక ఇలా అందరూ కలిసిపోతే ఇక తర్వాత మా విషయాలన్నీ బయటపడతాయి, పూర్ణిమ ఏంటి ఇక రెండో రెండో భార్య శశికాంతుకని తెలిస్తే నా పరువు పోతుంది, ఎలాగైనా పూర్ణిమ ఇంటికి వచ్చే అవకాశం ఉంటుంది పెళ్లి జరిగితే, ఎలాగైనా ఈ పెళ్లిని ఆపేయాలి అని చెప్పి ఆనంది చైత్రతో ఫోన్లో మాట్లాడడం విన్న సునంద అయితే ఈ పెళ్లిని ఆపేయాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంది అయితే చైత్ర ఇక మీ అమ్మని కొద్దిసేపు ఉండమని చెప్పు, నేను ఇప్పుడే అక్కడికి వచ్చేస్తున్నాను అని చెప్పి చాలా హడావిడిగా ఆనంది అయితే బయలుదేరి పూర్ణిమ చైత్రను కలవడానికి వెళ్తూ ఉంటుంది. ఇక ఆనందినైతే ఏమని ఆపాలి, ఇప్పుడు వెళ్లకుండా ఆపలేను, కానీ ఇక ఈ పెళ్లిని మాత్రం ఆపగలను అని చెప్పి సునంద నిజం తెలుసుకుని వెంటనే ఇక జ్యోతికి కాల్ చేస్తుంది.
జ్యోతి, ఇక నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు ఇక నీ కొడుకు ప్రేమను ఒప్పుకున్నావా? ఇక నీ కొడుకు ప్రేమను ఒప్పుకొని పెళ్లి చేద్దామని చెప్పావంట కదా అని చెప్పి సునంద జ్యోతికి కాల్ చేస్తుంది. అప్పుడే ఇక జ్యోతి అయితే అవును సునంద గారు, అమ్మాయి కూడా చాలా బాగుంది, ఇక మా అబ్బాయి అమ్మాయి ప్రేమించుకున్నారు, ఇక మేము కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నాం కదా, అలా లవ్ని ఎలా కాదనగలం, అందుకే ఇక పెళ్లికి ఒప్పుకున్నాం సునంద గారు అని చెప్పి జ్యోతి అయితే చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే ఇక వాళ్ళ గురించి నీకు తెలియదు, ఇక ఆ చైత్ర వాళ్ళమ్మ పూర్ణిమ ఎలాంటిదో నీకు తెలియదు, ఇక ఆవిడ క్యారెక్టర్ మంచిది కాదు, వెంటనే నువ్వు ఇక ఈ పెళ్లిని ఆపేయి, తర్వాత విషయాలు నీకు చెప్తాను అని చెప్పి సునంద అయితే అంటూ ఉంటుంది జ్యోతితో. ఆ మాటలు విన్న జ్యోతి సూర్యులైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి పూర్ణిమ నీకు ముందే తెలుసా, తను మంచిది కాదా, ఇక తన క్యారెక్టర్ మంచిది కాదని సునంద గారు ఇలా చెప్తున్నారు అని చెప్పి జ్యోతి అయితే సరే సునంద గారు ఇప్పుడే ఇక పెళ్లిని క్యాన్సిల్ చేసేస్తాం అని చెప్పి జ్యోతి సూర్యులైతే సునంద మాటలు విని ఇక ఇలా అంటూ ఉంటారు, శ్రీతన్ మీ పెళ్లి క్యాన్సిల్ చేస్తున్నాను, ఇక చైత్ర వాళ్ళ అమ్మ గురించి సునంద గారు మాకు కొన్ని విషయాలు చెప్తారంట, తను మంచిది కాదని తన క్యారెక్టర్ బ్యాడ్ అని చెప్తుంది, అలాంటి ఇక ఆవిడ కూతురిని నువ్వు పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు, ఈ పెళ్లి క్యాన్సిల్ చేయాలనుకుంటున్నాం రా, నువ్వు చైత్రను కలవడానికి చైత్రతో మాట్లాడడానికి వీల్లేదు, ఇక నువ్వు లోపలికి వెళ్ళిపో, ఇక నీకు ఎవరితో ఎప్పుడు పెళ్లి చేయాలో మాకు బాగా తెలుసు, ఆ అమ్మాయి మంచిది, ఈ ఇంటి కోడలయ్యే అదృష్టం ఆ అమ్మాయికుంది, ఇక అన్ని అర్హతలున్నాయని కుట్టి చెప్పింది. కుట్టి ఏం తెలుసుకోకుండా ఇలా చెప్పి నీ జీవితాన్ని నాశనం చేయాలనుకుంటుంది, కానీ సునంద గారికి ఇక వాళ్ళ అమ్మ గురించి వాళ్ళ ఫ్యామిలీ గురించి మొత్తం తెలుసని చెప్పింది. ఇక ఈ పెళ్లిని క్యాన్సిల్ చేయడం మంచిదని సునంద గారు ఒక్క తీరుగా చెప్పారా, అందుకే మేము ఈ పెళ్లిని చేయాలనుకోవటం లేదు అని చెప్పి శ్రీతనికైతే ఇలా షాక్ ఇస్తారు జ్యోతి సూర్యులైతే. అది విన్న ఇక శ్రీతనైతే ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు, ఎవరో చెప్తే మీరు ఇలా నమ్మి నన్ను చైత్రను విడగొట్టడం ఏంటి, నేను లేకుంటే చైత్ర బ్రతకలేదు, చైత్ర లేకుంటే నేను బ్రతకలేను అని చెప్పి ఇక ఇలా బాధపడుతూ ఉంటాడు. నేను ఇంట్లో ఉండను, ఇప్పుడే వెళ్ళిపోతాను, ఇక చైత్ర దగ్గరికే వెళ్తాను, నాకు ఇంట్లో ఉండాలనిపించడం లేదు అని చెప్పి చాలా కోపంగా శ్రీతనైతే ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడ ఇందుమతి అయితే ఇదే సరైన అవకాశం, ఇప్పుడు ఖచ్చితంగా ఇక ఆనంది పూర్ణిమ దగ్గరే ఉండుంటుంది, పూర్ణిమ చైత్రకు ఇక ఏదో చెప్పడానికే ఆనంది అక్క నుండి బయలుదేరి వాళ్ళ దగ్గరికి వెళ్ళిందని జీవన చెప్పింది కదా, ఇక ఇప్పుడు శ్రీతన్ కూడా అక్కడికి వెళ్తాడు. ఇక శ్రీతన్కి ఇక చైత్రకు ఖచ్చితంగా ఇక ఆనంది పెళ్లి చేస్తుంది నాకు తెలుసు అని చెప్పి ఇక శ్రీతన్ ఇంట్లో నుంచి వెళ్ళిపోగానే ఇక ఇందుమతి అయితే శ్రీతన్ని ఫాలో అవుతూ పూర్ణిమ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అప్పుడే ఇక పూర్ణిమనైతే గమనించరు ఎవరు కూడా. శ్రీతన్ చాలా కోపంగా ఇక చైత్ర పూర్ణిమ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఆనంది అక్కడే ఉంటుంది. ఆనందిని చూసి శ్రీతనైతే అక్క, అమ్మా నాన్నలు ఈ పెళ్లి ఒప్పుకోవడం లేదు, మీ అత్తయ్య గారు ఏమో చెప్పారంట, ఇక వీళ్ళు మంచి వాళ్ళు కాదని చెప్పడంతో ఇక ఈ పెళ్లిని క్యాన్సిల్ చేయాలనుకుంటున్నారు, కానీ చైత్ర లేకుంటే నేను బ్రతకలేనక్క, చైత్ర నాకు కావాలక్క, ఎలాగైనా మా ప్రేమను గెలిపించి మమ్మల్ని ఇక ఇలా పెళ్లి చేసి పంపించక్క అని చెప్పి ఇక శ్రీతనైతే ఇక కుట్టి మీద పడి ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక చైత్ర కూడా షాక్ అవుతుంది. ఏంటి శ్రీతన్, మీ అమ్మా నాన్నలు మన పెళ్లికి ఒప్పుకున్నారు కదా, ఇప్పుడు ఇక వద్దంటున్నారా అని చెప్పి చైత్ర కూడా షాక్లో ఉంటుంది. అప్పుడే ఆనంది అయితే, లేదు శ్రీతన్, నేను ఎలాగైనా జ్యోతమ్మ సూర్యులతో మాట్లాడతాను. మా అత్తయ్యకు ఎందుకో వీళ్ళంటే ముందు నుండే ఇష్టం లేదు, కారణం ఏంటో నాకు కూడా తెలియదు. కానీ ఇలా జ్యోతమ్మకు కాల్ చేసి మా అత్తయ్య ఇలా చెప్పడం ఏంటి, అత్తయ్య చెప్పిన మాటలు విని జ్యోతమ్మ ఇలా అనడం ఏంటి, పద నేను ఇప్పుడే వెళ్ళి మాట్లాడతాను అని చెప్పి ఇక ఆనంది అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీతనైతే, లేదక్క నువ్వు వెళ్ళి మాట్లాడి నువ్వు ఇక్కడికి అమ్మా నాన్నలను తీసుకొనిరా, ఎలాగైనా ఆంటీని ఒప్పించి మా ఇద్దరి పెళ్ళి నువ్వే చేయాలి, నేను మాత్రం ఆ ఇంట్లో అడుగు పెట్టను అని చెప్పి శ్రీతన్ అనడంతో సరే అని చెప్పి ఇక ఆనంది అయితే జ్యోతిష్యుల దగ్గరికి బయలుదేరుతుంది. అప్పుడే ఇక్కడ ఇందుమతి అయితే ఇక ఇలా శ్రీతన్కి చైత్రకు పెళ్లి జరిపించాలి అని చెప్పి ఇక ఆనంది దగ్గరుండి వీళ్ళ పెళ్లి జరిపిస్తుందని ఇక ఇలా ఒక వీడియో క్రియేట్ చేస్తుంది. మామూలుగా ఇక చైత్ర శ్రీతన్తో మాట్లాడిన మాటలు ఇక ఆడియో వీడియో రికార్డ్ చేసుకొని ఇందుమతి అయితే ఆ మాటలు ఇక జ్యోతి సూర్యులు ఒప్పుకోకపోయినా మీ పెళ్లి నేను చేస్తాను, మీరు పెళ్లి చేసుకొని ఎక్కడికైనా వెళ్ళిపోండి, ఇక్కడ ఉండొద్దు, ఇక వాళ్ళు మీ పెళ్లిని కాదంటారా అని చెప్పి ఇలా మాట్లాడినట్టు ఒక వీడియో క్రియేట్ చేస్తుంది ఏఐ ద్వారా ఇందుమతి జీవన్ అయితే చాలా తెలివిగా. ఇక ఆనంది మాత్రం ఆ మాటలు అనదు, కానీ అనినట్టు ఇలా క్రియేట్ చేసేస్తారు. ఇక ఆనందికైతే ఏం తెలియదు అసలు. ఇక పూర్ణిమ తన మామయ్యకు రెండో భార్య అనే విషయమే ఆనందికి తెలియదు. ఇక ఇప్పుడు ఆనంది కోపంగా జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని నిలదీయడానికి వెళ్తూ ఉంటుంది. ఇక్కడ ఇందుమతి అయితే ఇక ఆనంది మీ ఆనంది అక్కడికి వెళ్ళడం చూసి వెంటనే శ్రీతన్ చైత్ర దగ్గరికి వస్తుంది. వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఇక శ్రీతన్ నువ్వంటే నాకు చాలా ఇష్టం రా చిన్నప్పటి నుండి, కాబట్టి నువ్వు ఇక ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, నా కోరిక అదిరా. ఇక నువ్వు వాళ్ళు వచ్చేసరికి చైత్ర మెడలో తాళి కట్టురా, తర్వాత ఏం జరిగినా నేను చూసుకుంటాను, ఇక మీ ఇద్దరి ప్రేమ ఓడిపోకూడదురా. ఇక సునంద మాటలు విని మీ అమ్మా నాన్నలు ఈ పెళ్లిని కాదంటున్నారు, కానీ నేను ఒప్పుకుంటున్నానురా, మీకు అండగా నేనుంటాను అని చెప్పి ఇందుమతి దగ్గరుండి ఇక ఆనందికి జ్యోతి సూర్యులకు ఎవరికీ తెలియకుండా ఇక వీళ్ళిద్దరి పెళ్లి చేసేస్తుంది. పెళ్లి చేయడమే కాదు, ఎవరికి చెప్పకుండా మీరు ఎక్కడికైనా వెళ్ళిపోండి కొన్నాళ్ళు, తర్వాత తిరిగి రండి, అప్పటి వరకు వాళ్ళ కోపాలు పోతాయి, తర్వాత ఇక మిమ్మల్ని చేరదీస్తారు అని చెప్పి ఇలా ఆనందినే చెప్పమన్నది. ఆనంది మీ పెళ్లి చేయమని నన్ను పంపించింది, మీ అమ్మా నాన్నలు ఆనంది చెప్తే కూడా వినటం లేదురా అని చెప్పి ఇక ఇలా ఇందుమతి అయితే వాళ్ళను నమ్మించి దగ్గరుండి వాళ్ళిద్దరి పెళ్లి చేసి ఇక మీరు ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోండి అని చెప్పి ఇక ఇలా పూర్ణిమతో పాటు చైత్రను శ్రీతన్ను కూడా బ్యాగ్ సర్దుకొని ఇక విజయవాడకు వెళ్ళిపోండి, ఎవరికి కనిపించకండి అని చెప్పి ఇక ఇందుమతి అయితే దగ్గరుండి వాళ్ళిద్దరి పెళ్లి చేసి పంపించేస్తుంది. ఇక అందరూ కూడా ఇంకా శ్రీతన్ రావట్లేదేంటి అని చెప్పి ఇంట్లో వెయిట్ చేస్తూ ఉంటారు.
ఆనంది ఇంట్లోకి వెళ్ళి, ఏంటి జ్యోతమ్మ ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇక చైత్ర సీతన్ పెళ్లి చేస్తానని చెప్పి మళ్ళీ ఇక ఇలా వద్దంటున్నారు. మా అత్తయ్య ఏం చెప్పింది అసలు మీకు ఆ పూర్ణిమ గురించి అని ఇక ఇలా అడుగుతూ ఉంటుంది. దాంతో ఇక జ్యోతి సూర్యులైతే ఏం చెప్పిందా, ఆ పూర్ణిమ క్యారెక్టర్ మంచిది కాదంట, ఆ పూర్ణిమ అంటే మీ అత్తయ్యకు ఎందుకు ఇష్టం లేదో అవన్నీ విషయాలు తర్వాత చెప్తాను, కానీ మన మేలులు కోరే చెప్తుందని ఇక ఇలా మీరు ఆ పెళ్లిని క్యాన్సిల్ చేయమని ఇలా చెప్పిందమ్మా మీ అత్తయ్య. మీ అత్తయ్య మాటలు విని క్యాన్సిల్ చేసేసాము. మీ అత్తయ్య ఏం చేసినా మన మంచి కోసమే చేస్తుంది కదా. ఇంత పెద్ద కుటుంబం, ఇంత గౌరవం గల కుటుంబం, ఇక అలాంటి క్యారెక్టర్ లేని అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పరువు గౌరవం పోతుంది. వాళ్ళ అమ్మ వల్ల ఇక అమ్మాయి కూడా అలాగే మారిపోయిందని చెప్పింది. వాళ్ళ అమ్మ ఇక సునంద గారికి బాగా తెలిసేమో ఆవిడ గురించి చాలా మాట్లాడింది. తన గురించి ఇంకా చెప్పాల్సినవి కూడా చాలా ఉన్నాయని చెప్పింది. ముందుగా ఈ పెళ్లిని క్యాన్సిల్ చేయనే విషయం ఇలా ఒక్క తిరిగా చెప్పేసిందమ్మా. అందుకే ఇక తన మాట కాదనలేక ఇక నా కొడుకు ప్రేమను ఇక మేము అంగీకరించలేకపోయాము. శ్రీతనికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకుంటున్నాము. అలాంటి క్యారెక్టర్ లేని మనిషిని ఇక ఇంటి కోడలుగా తీసుకురావాలనుకోవటం లేదు. నువ్వు కూడా అన్ని విషయాలు తెలుసుకోకుండా ఇలా ఇక ఆ చిన్నపిల్లలు ప్రేమించుకున్నారని చెప్పి వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇలా తీసుకురావడం ఏంటి కుట్టి? నువ్వు కూడా వెనక ముందు ఆలోచించాలి కదా చైత్ర గురించి, చైత్ర ఫ్యామిలీ గురించి. అసలు వాళ్ళ అమ్మ ఇక ఈ పెళ్లి అంగీకరించట్లేదు అంటే వాళ్ళ ప్రాబ్లం ఏంటో తెలుసుకోవాలి కదా అని చెప్పి ఇక జ్యోతి అయితే అంటూ ఉంటుంది కుట్టితో. అప్పుడే ఇక కుట్టి అయితే, లేదమ్మా ఇక నాకు బాగా తెలుసు, చైత్ర చైత్ర వాళ్ళమ్మ చాలా మంచి వాళ్ళు, వాళ్ళకు ఎవ్వరు లేరు, చాలా అనాథలుగా ఇక ఇలా అనాగరికంగా ఉంటారు. వాళ్ళ క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడితే ఇక మంచిది కాదమ్మా, వాళ్ళు అలాంటి క్యారెక్టర్ వాళ్ళు కాదు, నాకు బాగా తెలుసు, మనిషిని చూస్తేనే కనపడుతుంది కదమ్మా అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది. కుట్టి, ఈ విషయంలో ఇక నన్ను ఎక్కువగా బలవంతం చేయొద్దు. ఇక నాకు నా కొడుకుకు ఎలాంటి భార్య కావాలో, ఈ ఇంటికి ఎలాంటి కోడలు సెట్ అవుతుందో నాకు తెలుసు. నువ్వు ఎంతో మంచిదానివి, ఇక శ్రీతనికి మంచి సంబంధం తీసుకొచ్చి తెలివైన అమ్మాయిని పెళ్లి చేస్తావనుకున్నాం, కానీ ఇలా క్యారెక్టర్ లేని అమ్మాయిని చూసి పెళ్లి చేస్తావని మేము ఎప్పుడూ అనుకోలేదు కుట్టి అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది జ్యోతి అయితే. ఇక ఇంతలోనే బయట నుండి ఇక జీవన ఇందుమతి అయితే ఈ కుట్టి చేసిందంతా చేసింది, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏమీ తెలియనట్టు ఇలా మాట్లాడుతుందా? అసలు కుట్టి ఏం చేసిందో తెలుసా? ఇక శ్రీతనికి చైత్రకు పెళ్లి చేసి వాళ్ళను ఎక్కడికో పంపించేసింది. ఇక కావాలంటే చూడు జ్యోతి, ఇక కుట్టి శ్రీతన్ చైత్రతో మాట్లాడడం ఇక నేను వీడియో తీశాను అని చెప్పి ఇక ఇలా కొత్త వీడియో క్రియేట్ చేసి ఇక ఇలా జ్యోతి సూర్యుల ముందు పెడుతుంది ఇందుమతి అయితే. అది చూసిన జ్యోతి ఇక ఆనంది సూర్యులైతే ఒక్కసారిగా షాక్ అవుతారు.
ఏంటి ఇక నేను వాళ్ళ పెళ్లి దగ్గరుండి జరిపించినట్టు ఈ వీడియో ఇలా తీశారు? నేను వాళ్ళ పెళ్లి జరిపించి వాళ్ళని ఎక్కడికో పంపించడం ఏంటి? అసలు నేను పెళ్లి జరిపించలేదు. ఇక శ్రీతల్ పెళ్లికి మీరు ఒప్పుకోవడం లేదంటే మిమ్మల్ని అడగడానికి ఇక్కడికి వచ్చాను. ఇంతలోనే వీళ్ళు పెళ్లి జరిపించుకొని ఎక్కడికో వెళ్ళిపోయారు. అంతేకాని ఈ పెళ్లికి నాకు ఎలాంటి సంబంధం లేదమ్మా అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉంటుంది కుట్టి అయితే. అప్పుడే ఇక ఇందుమతి అయితే, ఏంటి కుట్టి ఇంకా నువ్వు మోసం చేయాలని చూస్తున్నావా? ఈ వీడియో చూశాక కూడా ఇంకా నీ మాటలు ఎలా నమ్ముతారనుకున్నావు? ఇంకా నువ్వు మమ్మల్ని మోసం చెయ్యలేవు కుట్టి. ఇక ఈ కుటుంబం పరువు తీసావు, గౌరవం లేకుండా చేశావు. ఇక ఇలా శ్రీతనికి పెళ్లి చేసి పంపించి మళ్ళీ ఏమీ తెలియనట్టు జ్యోతమ్మ దగ్గరికి వచ్చి జ్యోతమ్మను ఇక ఇలా నిందిస్తావా, పెళ్లికి ఎందుకు ఒప్పుకోవట్లేదని అని చెప్పి ఇందుమతి అయితే ఆ వీడియో జ్యోతి ముందు పెట్టి ఇక ఆనందికైతే దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. ఇక జీవన కూడా అప్పుడే వస్తుంది. చూసావా అమ్మా, ఇక నాకంటే కుట్టినే బాగా చూసుకున్నారు. ఇప్పుడు ఏం చేసింది? నీ కన్న కొడుకును నీకు దూరం చేసింది, నీకు కాకుండా చేసి ఎవరో ఇక అనాగరికమైన ఆ పిల్లకు పెళ్లి చేసి క్యారెక్టర్ లేని ఆ పిల్లను ఇక ఇలా శ్రీతన్ పెళ్లి చేసుకున్నాడంటే కారణం ఇది. వాళ్ళ ప్రేమను ఎంకరేజ్ చేసి వాళ్ళకు పెళ్లి చేసి పంపించి మళ్ళీ ఏమి తెలియనట్టు అమాయకంగా మన ఇంట్లో అడుగుపెట్టి ఇలా మాట్లాడుతుంది చూసావా? ఇంకా దీన్ని నమ్మొద్దమ్మా, వెంటనే దీన్ని మెడపట్టుకుని బయటకు గెంటేయమ్మా, ఇక ఇది ఎప్పటికీ మన ఇంట్లో అడుగు పెట్టకూడదు అని చెప్పి జీవన అయితే కుట్టి గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక కుట్టి అయితే, లేదు జ్యోతమ్మ, నన్ను నమ్ము జ్యోతమ్మ, ఇదంతా ఏదో వీళ్ళంతా ఏదో చేస్తున్నారు, నన్ను అవమానించడం కోసం ఇదంతా చేశారు అని చెప్పి ఇక ఇలా కుట్టి అయితే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి సూర్యలైతే, కుట్టి నువ్వు ముందుగా ఇక్కడ నుండి వెళ్ళిపో, మా ఇంట్లోకి మళ్ళీ ఎప్పటికీ రావద్దు, నువ్వు చేసిన మేలు ఇక మేము మర్చిపోలేం, మా కన్న కొడుకుని మాకు దూరం చేశావు, పెళ్లి చేసి పంపించేశావు, ఇంకా నమ్మకపోవడం ఏంటి? ఇక ఇందుమతి అత్తయ్య గారు ఆ వీడియో చూపించారు, ఇక పెళ్లి నువ్వు దగ్గరుండి చేసినట్టు ఇక జ్యోతమ్మ సూర్య ఇష్టాలతో అవసరం లేదు, నేనున్నాను మీకని నువ్వు మాట్లాడింది అందులో ఉంది, ఇంకా మేము నమ్మకపోతే ఎలా ఎలా కుట్టి ఎలా కుట్టి నమ్మకపోవడానికి అని చెప్పి జ్యోతి అయితే ఈరోజు చాలా బాధపడుతూ ఏడుస్తూ ఆనందిని ఇంట్లో నుంచి గెటౌట్ అంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏంటి ఇలా జరిగిందేంటి, ఇదంతా ఇందుమతి జీవన ఏదో ప్లాన్ ప్రకారమే నన్ను ఇరికించారు, జ్యోతమ్మను నన్ను దూరం చేశారు, మళ్ళీ ఇక జ్యోతి కుటుంబానికి దూరం కావాల్సి వచ్చింది, నా అమ్మకు దూరమై నేను బ్రతకగలనా? ఇక ఇప్పుడు శ్రీతన్ చైత్రను పెళ్లి చేసుకుని ఎక్కడికి వెళ్ళాడో ఏమో, వాడిక నేను లేకుండా చైత్ర మెడలో తాళి కట్టడం ఏంటి, అమ్మ నాన్న నేను లేకుండా అసలు శ్రీతన్ పెళ్ళెందుకు చేసుకున్నాడు, ఇక వాడిని అడగాలి అని చెప్పి శ్రీతన్కైతే కాల్ చేస్తుంది ఆనంది అయితే. కానీ శ్రీతన్ కాల్ లిఫ్ట్ చేయడు. ఇక శ్రీతన్ కాల్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. దాంతో ఇక ఆనంది అయితే ఫీల్ అవుతూ తన అత్తారింటికి వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళాక మళ్ళీ సునందతో గొడవ.
ఏంటి ఆనంది, ఇక నువ్వు మీ జ్యోతమ్మ కుమారుడు శ్రీతనికి చైత్రకు పెళ్లి చేయాలని చూసావంట, ఇక పెళ్లి చేసేసావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక ఆనంది అయితే ఏడ్చుకుంటూ, లేదత్తయ్య, ఆ పెళ్లి నేను చెయ్యలేదు, వాళ్ళే చేసుకుని ఎక్కడికో వెళ్ళిపోయారు. ఇక ఆ విషయం నాకు తెలియదు, మా అమ్మ జ్యోతమ్మకు సూర్య కూడా తెలియదు, కానీ నేనే ఆ పెళ్లి చేశానని చెప్పి సరైన సాక్ష్యాలతో నమ్మించి ఈరోజు నన్ను నమ్మక ద్రోహం చేశారు జీవన ఇందుమతి. ఇదంతా ఎలా జరిగిందో, అసలు వాళ్ళు ఎలా చేస్తారో, ఎందుకు ఇలా చేస్తున్నారో నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే, నాకు తెలుసు ఆనంది, నువ్వు చేయాలనుకున్న పెళ్లి చేయలేకపోయావు, ఎవరో చేశారు, ఎవరు చేస్తేంటి, అది చేయాల్సింది నువ్వే కదా, ఎలాగైనా వాళ్ళ ప్రేమను గెలిపించి వాళ్ళకు పెళ్లి చేస్తానని ఎన్నో మాటలు చెప్పావంట కదా, ఇక నువ్వు ఇలా మాట్లాడినట్టు చాలా వీడియోలు కూడా ఉన్నాయి, జీవనశైలిలో ఉన్నాయి, నేను కూడా చూశాను. ఇక నువ్వు చేయాల్సిన పని వేరే వాళ్ళు చేసినందుకు సంతోషించు, ఇక నింద ఎప్పటికైనా అది నీ మీదనే పడుతుంది అని చెప్పి ఇలా అర్థమై అర్థం కానట్లు సునంద అంటూ ఉంటుంది ఆనందినైతే. అప్పుడే ఇక ఆనంది అయితే, అవునత్తయ్య, అసలు పూర్ణిమ చైత్ర గురించి తప్పుగా మా అమ్మానాన్నలకు ఎందుకు చెప్పావు? పూర్ణిమ నీకు ఇంతకు ముందే తెలుసా? ఆవిడ మంచిది కాదని చెప్పావంట, ఆవిడ గురించి నీకేం తెలుసు అత్తయ్య, ఎందుకు ఆవిడంటే నీకు అంత కోపం అని చెప్పి గట్టిగా అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే సునందాను. అప్పుడే సునంద అయితే గుండె పగిలే నిజాన్ని ఆనందికి చెప్తుంది. ఆ పూర్ణిమ ఎవరో కాదు ఆనంది, నీ మామయ్య రెండో పెళ్లి చేసుకున్నాడు, ఇక నీకు అత్తయ్య అవుతుంది, తను నాకు సవితి అవుతుంది, అందుకే అదంటే నాకు పడదు, దాని కూతురు మీ ఇంటి కోడలవ్వడమేంటి, అలా అయితే నా పరువు పోతుంది, నిజం అందరికీ తెలుస్తుంది అని చెప్పి నేను వీళ్ళ పెళ్లి ఆపేశాను, కానీ ఎవరో వీళ్ళ పెళ్లి దగ్గరుండి చేశారు, నువ్వు చెయ్యలేదని నాకు తెలుసు ఆనంది, కానీ నీ మీద ఉన్న కోపంతో ఎవరో ఇదంతా చేసి నింద నీ మీద వేశారు, వాళ్ళెవరో ముందుగా తెలుసుకో అని చెప్పి ఇలా ఇక అంటూ ఉంటుంది సునంద అయితే ఆనందితో. అది తెలుసుకున్న ఇక ఆనంది అయితే, ఏంటి మామయ్య అత్తయ్య చెప్పింది నిజమేనా అని చెప్పి శశికాంత్ వైపు చూస్తూ అడుగుతూ ఉంటుంది. శశికాంత్ కూడా, అవునమ్మా మీ అత్తయ్య చెప్పింది నిజమే, ఇక పూర్ణిమ నా రెండో భార్య, చైత్ర నా కన్న కూతురు, ఇన్నాళ్ళు ఈ విషయం నాకు కూడా తెలియదమ్మా, నీకు నాకు తప్ప అందరికీ తెలుసు అని చెప్పి శశికాంత్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు ఆనందికి అసలు నిజం చెప్పి. మరిక ఇప్పుడు ఆనంది, చైత్ర, శ్రీతన్, పూర్ణిమ ఎక్కడికి వెళ్ళారు, వాళ్ళు ఎక్కడున్నా వెతికి తీసుకురావాలి, వాళ్ళ పెళ్లి జరిపించి నా మీద నింద ఎవరు వేశారనేది తెలుసుకోవాలి, మా జ్యోతమ్మకు నిజమేంటో నిరూపించి మళ్ళీ జ్యోతి కుటుంబానికి దగ్గర కావాలి అని చెప్పి ఆనంది అయితే ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. చూద్దాం మరి ఆనందికి జ్యోతి ఇక సూర్య దగ్గర కాబోతున్నారా, శ్రీతన్ చైత్ర ఎక్కడున్నారని ఆనంది ఎప్పుడు తెలుసుకుంటుంది అనేది చూడాలి తర్వాత. ఇక ఈ విధంగానైతే జరగబోతుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.